హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చంద్రహాస ప్రణయం 11వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు 10 భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అది విని ఉన్న చోటే కూలబడింది అమ్మమ్మ. నా బిడ్డకు ఏం జరిగిందో, ఏ పాడుకళ్ళు నా బిడ్డపై పడ్డాయో అని శోకాలు తీసింది అమ్మమ్మ. అది విని ఇరుగు పొరుగు కూడా అక్కడకు చేరుకున్నారు. అమ్మమ్మను ఇంటికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి ఆమె కొంచెం కుదుట పడ్డాక, అమ్మమ్మ ఇప్పుడు ఏడుస్తూ కూర్చుంటే చంద్రహాసను కాపాడలేము, ఆలోచించు, మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారా అంటూ అడిగాడు ఆదిత్య. ఎవరూ లేరు ఆదిత్య చెప్పింది అమ్మమ్మ. అలా కాదు, చంద్రహాసకు సంబంధించి ప్రతి విషయం గుర్తు తెచ్చుకో, ఆలోచించు అమ్మమ్మ అన్నాడు ఆదిత్య. కాసేపు ఆలోచించి ఏదో గుర్తొచ్చిన దానిలా ఆదిత్య అని పిలిచి మళ్ళీ ఏం లేదు అని చెప్పింది అమ్మమ్మ. అమ్మమ్మ ప్లీజ్, చంద్రహాసకు సంబంధించి ఏ విషయం దాచకుండా చెప్పు, మనకు ఉపయోగపడవచ్చు, అంటే దానివల్ల అంత ఉపయోగం ఉండకపోవచ్చు అని అంది అమ్మమ్మ. ముందు నువ్వు చెప్పు అమ్మమ్మ, ఉందో లేదో నేను చెప్తాను అని అన్నాడు ఆదిత్య. అమ్మమ్మ చెప్పడం మొదలుపెట్టింది. ఇది తెలిస్తే చంద్రహాస ఎక్కడ తన ప్రాణం మీదికి తెచ్చుకుంటుందో అని ఇన్నాళ్ళు చెప్పలేదు. చంద్రహాసకి కూడా తెలియదు. ఎప్పుడో 20 ఏళ్ల క్రితం విషయం. ఇప్పుడు దానివల్లే అనుకోవడం లేదు, కానీ నువ్వు అడుగుతున్నావు, ఏదైనా ఉపయోగపడుతుందేమో అని చెప్తున్నా అని చెప్పడం మొదలుపెట్టింది అమ్మమ్మ. మాకు ఒక్కగానొక్క కూతురు, పేరు రాధిక. అచ్చు ఇప్పుడు చంద్రహాస ఎలా ఉంటుందో అలాగే అందంగా ఉండేది. 60 ఏళ్ల క్రితం మాట ఇది. 20 ఏళ్ల క్రితం మాట ఇది. అమ్మాయికి పెళ్లి సంబంధాలు కుదరడం లేదని శని పూజ చేపిస్తే కుదురుతుంది అని ఎవరో చెప్పడంతో ఆ రోజు శ్రీకాళహస్తికి బయలుదేరాము. ఆ రోజు అక్కడ ఎవరో రాజవంశంలో వాళ్ళు వాళ్ళ యువరాజుకు కూడా ఎవరూ నచ్చడం లేదు, పెళ్లి కుదరడం లేదు అని అక్కడ పూజ చేపిస్తున్నారు. రాజవంశం రాజులు అనేసరికి రాధికకి ఉత్సాహం కలిగింది వారిని చూడాలని. మా దగ్గర నుండి వెళ్ళి యువరాజు ఎవరా అని చూస్తూ ఉంది. రాధిక చూపులు యువరాజును తగిలాయో ఏమో రాధిక వైపుకు చూశాడు. ఆ తర్వాత అతని చూపులు మొత్తంగా రాధిక మీదే ఆగిపోయాయి. వారి పూజ తర్వాత మా పూజ జరిగింది. కానీ యువరాజు మాత్రం అక్కడి నుండి వెళ్ళిపోలేదు, రాధికానే చూస్తూ ఉండిపోయాడు. నాకెందుకో చాలా భయం వేసింది, అతను రాధికాని ఏమీ చేయడు కదా అని. పూజ అయ్యాక మా వాళ్ళను హడావిడి చేశాను త్వరగా వెళ్ళిపోదామని. నేను అనుకున్నట్లే మాకు అడ్డుగా వచ్చి నిలబడ్డాడు ఆ యువరాజు. నాలో కంగారు మొదలయ్యింది, ఏమి వినాల్సి వస్తుందో అని.
కానీ అతను చేతులు జోడించి, నమస్కారమండి, నా పేరు భరద్వాజ్. చంద్రగిరి మీకు తెలిసే ఉంటుంది. అక్కడి చంద్రగిరి కోటకి యువరాజును. నాకు మీ అమ్మాయి చూడగానే నచ్చేసింది. మీకు ఇష్టం అయితే నేను తనని పెళ్లి చేసుకుంటాను అని అడిగాడు అతను. మేము అందరం నోళ్లు వెళ్ళబెట్టి చూస్తున్నాం. యువరాజు ఏంటి, మా రాధికను పెళ్లి చేసుకుంటా అని అడగడం ఏంటని అంతా విచిత్రంగా అనిపించింది మాకు. పక్కనే ఒక 3 సంవత్సరాల బాబును ఎత్తుకున్న యువరాజు చెల్లి వచ్చి, ఏంటి అన్నయ్య మతిగాని పోయిందా? ఎవరో ఏంటో తెలుసుకోకుండా, అయినా మనమేంటి, మన వంశం ఏంటి? నువ్వు ఇలాంటి వాళ్ళను పెళ్లి చేసుకుంటే మన పరువు ఏమవుతుంది అని రాధికను తేరిపారా చూస్తూ ఉంది. వసుధ, ఏంటిది? ఇన్ని రోజులు మా అమ్మ నాన్న లేరు, మా అన్నయ్య పెళ్లి చేసే బాధ్యత మీకు పట్టలేదు అంటూ నా మీద ఎగిరావు. మీ అన్నకేమో ఏ సంబంధం నచ్చలేదు. ఈరోజు ఎవరో ఒకరు నచ్చితే నువ్వే వద్దు అంటున్నావు. ఇలా అయితే ఇక మీ అన్నకు పెళ్లి అయినట్టే అన్నాడు వసుధ భర్త ధనుంజయ. కోపంగా చూస్తూ ఉంది వసుధ. చూడు వసుధ, మీ అన్నకు పెళ్ళైతే చాలు అని ఇన్నాళ్ళు గుళ్ళు గోపురాలు తిప్పావు. ఇప్పుడు అదే దేవుడు తన గుళ్ళో ఒక అమ్మాయిని చూపిస్తే కాదంటున్నావు. ఇది కాదంటే ఇక నీ కోరిక తీరకపోవచ్చు అన్నాడు ధనుంజయ. మాట్లాడలేదు వసుధ. ధనుంజయ చొరవ తీసుకుని మమ్మల్ని అడిగాడు రాధికను భరద్వాజ్కి ఇచ్చి పెళ్లి చేయమని. రాధిక వైపు చూశాము. అప్పటికే తన అంగీకారం తెలిపినట్టు సిగ్గుపడుతూ ఉంది రాధిక. ఇక మేము కూడా ఒప్పుకున్నాము. మమ్మల్ని అటునుంచి అటే వాళ్ళతో తీసుకెళ్లారు. పెళ్లి అంగరంగ వైభవంగా జరిపించారు. అంత సంతోషంగా ఉండేది. కానీ మమ్మల్ని చూస్తూనే వసుధ చీదరించుకునేది. ఇంకా కూతురి ఇంట్లో ఎన్నాళ్ళు పడి ఉంటారు అని అవమానించేది భర్తని ఇల్లరికం తెచ్చుకున్న వసుధ. అందుకే మేము తిరిగి వచ్చేసాం. తర్వాత సంవత్సరం చంద్రహాస పుట్టింది. ఎంతో ముచ్చటపడి చంద్రహాస అని పేరు పెట్టుకున్నారు. చంద్రగిరి కోటకు కాబోయే యువరాణి అని సంబరం చేసుకున్నారు. వసుధ చంద్రహాసను పెద్దయ్యాక తన కొడుకు విక్రమ్కి ఇచ్చి పెళ్లి చేయాలని అన్న దగ్గర మాట తీసుకుంది. మేము అప్పుడప్పుడు వెళ్ళి వస్తూ ఉండేవాళ్ళం. ఎక్కువ రోజులు ఉన్నా మంచిది కాదు అని. ఆ కోటలో అల్లుడు గారికి నమ్మిన బంటుగా అన్ని వ్యవహారాలు చూసుకునే వ్యక్తి ఒకరు ఉన్నారు. అతనే రామరాజు. చాలా మంచి వ్యక్తి. మమ్మల్ని కూడా ఎంతో అభిమానంగా చూసుకునేవాడు వెళ్ళినప్పుడల్లా.
ఒకరోజు చంద్రహాసకు అన్నప్రాసన వేడుక అని చంద్రగిరిలో ఉన్న గుడికి రమ్మని కబురు పంపింది నా కూతురు రాధిక. మేము ఎంతో సంతోషంగా వెళ్తున్నాము. బస్ దిగి లోపలికి నడుస్తూ ఉన్నాము. అప్పుడు మా ముందు మా అల్లుడి కార్ వచ్చి ఆగింది. అందులో నుండి రక్తపు మరకలున్న చేతులతో నా కూతురు దిగింది. చేతుల్లో చంద్రహాస. తనను మా చేతుల్లో పెట్టి, నాన్న పాపను తీసుకుని వెళ్ళిపోండి. పాప బ్రతికి ఉన్నట్లు ఎవ్వరికీ తెలియద్దు. మళ్ళీ మీరు మా కోసం ఆ కోటకు రావద్దు. బ్రతికి ఉంటే మేమే వస్తాం. ఇంకా మాట్లాడే టైము లేదు, వెళ్ళిపోండి త్వరగా అని వెళ్ళి కారులో కూర్చుంది. మేము పాపను తీసుకుని వెనక్కి పరిగెట్టాము. 2 నిమిషాల్లోనే ఏదో పేలిన శబ్దం వచ్చింది. కూతుర్ని కష్టంలో వదిలి మనమరాలు ప్రాణాలు కాపాడడానికి వచ్చేశాము. తర్వాతి రోజు రాజు రాణి వాళ్ళ బిడ్డ కార్ ప్రమాదంలో మరణించారు అని కోట నుండి మాకు వార్త పంపించారు. ఆ వార్త మమ్మల్ని కుదించి వేసింది. ఒక్కగాన ఒక్క కూతుర్ని పోగొట్టుకున్న మేము చంద్రహాసలోనే మా జీవితాన్ని చూసుకుంటూ బ్రతుకుతూ ఉన్నాము. చంద్రహాసకు ఇదంతా ఎప్పుడు చెప్పకుండా పెంచాము. పెద్దయ్యాక చెప్పాలి అని వాళ్ళ తాత ఆలోచన. కానీ నాకు ఎప్పటికీ చెప్పడం ఇష్టం లేదు. ఎందుకంటే మళ్ళీ ఎక్కడ తన తల్లిదండ్రుల కోసం వెళ్ళి ప్రాణాల మీదకి తెచ్చుకుంటుందో అని భయం. ఇన్నాళ్ళు అందుకే చంద్రహాసకు కూడా చెప్పలేదు తను ఎవరో. అయినా అక్కడి నుండి ప్రమాదం వచ్చే అవకాశం లేదు. వాళ్ళెవరికీ చంద్రహాస బ్రతికి ఉన్న విషయం కూడా తెలియదు అని చెప్పడం ముగించింది అమ్మమ్మ. ఆదిత్య ఆశ్చర్యపోయాడు. అంత ఆస్తి ఉండి, అంత పెద్ద కోటకు యువరాణి అయ్యుండి ఇంత సాదాసీదా జీవితం గడిపింది చంద్రహాస. పూట పూట తిండి కోసం కష్టపడింది. వాళ్ళ తల్లిదండ్రులను చంపిన వాళ్ళు తప్ప చంద్రహాసకు ఇంకెవరూ శత్రువులు లేరు. వాళ్లకు ఇన్ని సంవత్సరాల తర్వాత చంద్రహాస అవసరం ఎందుకు వచ్చిందో కనుక్కోవాలి. వెంటనే నేను చంద్రగిరి కోటకు బయలుదేరాలి. చంద్రహాస ఎక్కడ ఉందో తెలుసుకోవాలి అని అనుకుని ఇంటికి వెళ్ళాడు ఆదిత్య. తల్లికి విషయం అంతా చెప్పాడు. ఆమె హడలిపోయింది. వద్దు అని వారించింది. చంద్రను ఈ సమయంలో వదిలేస్తే మా ఇన్నాళ్ల స్నేహానికి అర్థం లేదమ్మా. నీ కొడుకుని అసమర్థుని చేయమాకు అని అన్నాడు ఆదిత్య.
కొడుకు ఇక చెప్పినా వినడని అర్థమయ్యి పెద్ద పెద్ద వాళ్లతో వ్యవహారం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి అడుగు వేయి అని ఆశీర్వదించి పంపించింది ఆవిడ. ఆ కోటలోకి ఎలా చేరాలా అని ఆలోచిస్తూ బయలుదేరాడు ఆదిత్య. అక్కడ ఆ గదిలో కుర్చీకి కట్టివేయబడి ఉంది చంద్రహాస. అప్పుడప్పుడే మెలకువ వస్తూ ఉంది. ఏం జరిగిందో గుర్తుకు చేసుకుంటూ ఉంది. తల చాలా భారంగా అయిపోయింది. చాలా కష్టంగా గుర్తు తెచ్చుకుంది. తను పొలం నుండి వస్తుండే తనకి ఎదురుగా సుమో వచ్చింది. అందులో నుండి దిగిన ఇద్దరు తనను పట్టుకోబోయారు. అప్పుడు తన దగ్గర ఉన్న చంద్రకళకు పని చెప్పింది. అంతలో ఎవరో వెనక నుండి తన ముక్కుపై ఏదో ఉంచారు. కొనసాగుతుంది. ఏం జరిగిందో మరుసటి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేస్తారని ఆశిస్తున్నాను. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.